గైస్, నాకైతే ఇక్కడ ఒకటే అనిపించింది, టీంలో ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటున్నారు. అంటే సంచాలక్ అనే పేరన్నున్నా కానీ, లీడ్ అనే పేరున్నా కానీ, ఒకసారి ఎప్పుడైతే టీం ఫామ్ అవుతుందో, టెంపరీ టీమ్ ఫామ్స్ అవుతున్నాయో, ఆ టీంలో వాళ్ళు ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటున్నారు. సో క్లీన్ చేయంగానే ఓకే క్లీన్ అని చెప్పేసి అని చెప్పేస్తే సో సేమ్ సంచాలక్ కూడా ఫాలో అయిపోయి ఉన్నాడు ఈ గేమ్లో. ఎందుకు అంటే ఇంత చిన్న టాస్క్ అర్థం కాకుండా ఉండదు అండ్ ఈ స్క్రిప్టెడ్ గేమ్ లాగా అనిపించదు. అండ్ వాళ్ళకి ఆల్రెడీ Contestants ఒకటి ఫిక్స్ అయిపోయింది ఏంటంటే సంచాలక్ నిర్ణయం ఫైనల్ నిర్ణయం కాబట్టి తను యాక్సెప్ట్ చేసేస్తే గేమ్ విన్ అయిపోవచ్చు అని వాళ్ళు అనుకున్నారు. సో వాళ్ళు ఎక్కడ ఎక్స్పెక్ట్ చేసినట్టు అనిపించలేదు srimukhi మళ్ళీ వచ్చి రివ్యూ చేస్తుంది, ఈ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పేసి. సో నాకైతే అలాగే అనిపించింది, స్క్రిప్టెడ్ అనిపించి అనిపించలేదు. బట్ బేసిక్గా వీళ్ళు గ్రూప్స్ ఫామ్ అయిపోయారు. ఎస్, డెఫినెట్గా గ్రూప్స్ ఫామ్ అవుతుంది. సో ఇలాంటి గేమ్లో మనకి మెయిన్ స్ట్రీమ్ స్టార్ట్ అయ్యే లోపట్నే అందరినీ ఆడియన్స్ని అందరు Contestants కలిపేసి గేమ్స్ ఆడిపిస్తుంటే గ్రూప్స్ డెఫినెట్గా ఫామ్ అయిపోతాయి. సో ఒక గ్రూప్లో వాళ్ళకి ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఒక గ్రూప్లో ఎనిమీస్ ఉండొచ్చు, సగం మంది ఎనిమీస్ ఉండొచ్చు, సగం మంది ఫ్రెండ్స్ ఉండొచ్చు. సో వాళ్ళ Contestants కుమ్మక్క అయిపోయి గేమ్ అలా ఆడుతున్నారు. సో ఇక్కడ అసలు గేమ్ ఆడుతున్నట్టు అనిపించట్లేదు, వాళ్ళ సీరియస్నెస్ కూడా లేదని క్లియర్గా తెలుస్తుంది. అండ్ గేమ్ అర్థం కాకపోవడానికి ఇక్కడ ఏమీ లేదు.